బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ హ్యూమన్ ట్రాఫికింగ్ లో దర్యాప్తు ముమ్మరం చేసిన విశాఖ పోలీసులు. కంబోడియా సైబర్ నేరగాళ్ల నుండి అరవై మందికి విముక్తి. హ్యూమన్ ట్రాఫికింగ్ వలలో చిక్కుకున్న జిల్లాకు చెందిన నూట యాభై మంది సైబర్ నేరగాళ్ల చెర నుండి తప్పించుకొని పోలీసులకు సమాచారం ఇచ్చిన విశాఖ వాసి. దేశవ్యాప్తంగా సైబర్ నేరగాళ్ల చేతిలో చిక్కుకున్న ఐదు వేల మంది భారతీయులు కంబోడియా నుండి విశాఖకు గురువారం బయలుదేరిన అరవై మంది. కంబోడియా నుండి విశాఖ వస్తున్న వారి కోసం ఎయిర్పోర్ట్లో ఎదురు చూపులు చూస్తున్న కుటుంబ సభ్యులు.
ఎన్ఐఏలో పనిచేసినప్పుడు ఈ ఇటువంటి ఇటువంటి అంటే ట్రాన్స్ నేషనల్ క్రైమ్స్ అంటారండి. ఇదంతా కూడా trans national crimes, crime between two nations. So దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా, ఎందుకంటే ఎన్ఐఏలో పొందిన అనుభవం అంతా కూడా తీసేసుకొని మా టీం ఏదైతే కాన్స్టిట్యూట్ చేసినామో ఇప్పుడు we have about twenty teams to take on twenty different leads. Leads అంటే ఏంటి? ఏజెంట్స్ మీద ఒకటి, పాస్పోర్ట్స్ విషయాల మీద ఒకటి, ఈ మన మేక్ my trip దాంట్లో పేమెంట్ డీటెయిల్స్ అని వస్తుంది, ఆ డీటెయిల్స్ ఒకటి, తర్వాత బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్స్ దగ్గర నుంచి ఒక డీటెయిల్స్, తర్వాత call detail records, email records, email analysis, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ లీడ్స్ ఏదైతే ఉందో in trans national crimes. So ఆ డీటెయిల్స్ అన్ని కూడా తీసేసి వీళ్ళ దగ్గర మొబైల్ ఫోన్స్ అన్ని ఉన్నాయి, దాంట్లో తీసుకున్న ఫొటోస్, అక్కడ అక్కడ ఉన్న చైనీస్ వాళ్ళ డీటెయిల్స్, కాంబోడియా కాంబోడియా పోలీస్, తర్వాత కాంబోడియన్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా సహకరించి మేము Ministry of External Affairs and Ministry of Home Affairs ద్వారా ఆ కాంబోడియా గవర్నమెంట్తో కరెస్పాండ్ చేసి ఈ విధంగా ఇటువంటి విషయాలు మళ్ళీ జరగకుండా ఉండటానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ రికమెండేషన్స్ అన్ని కూడా మేము పంపిస్తామండి.
సార్, కంబోడియాలో ఎన్ని రోజులు ఉన్నారు సార్ వీళ్ళు?
సార్, ఇప్పటికే ఏజెంట్స్ మీద కేసు పెట్టారు సార్, ఏజెంట్స్ మీద కేసు
కంబోడియాలో ఎన్ని రోజులు ఉన్నారు?
Different people for different period అండి.
పెట్టారు కానీ.
కొంతమంది దాదాపు వన్ ఇయర్ నుంచి ఉన్నారు, కొంతమంది సిక్స్ మంత్స్ నుంచి, కొంతమంది త్రీ మంత్స్ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ పీరియడ్స్ నుంచి ఉన్నారు.
ఇప్పుడు మన వైజాగ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్?
దీంట్లో ఒక ఇద్దరు ఇద్దరు మహిళల పేర్లు బయటకు వచ్చేసింది. అవి అన్ని కూడా ఫర్దర్ డీటెయిల్స్ తీసుకుంటాం.
సార్, ఓవరాల్గా ఎంతమంది, వైజాగ్ నుంచి ఎంతమంది ఉన్నారు?
Overall A P.
Overall A P నుంచి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పీపుల్ అండి, హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి. మన వైజాగ్ సిటీకి సంబంధించి fifty eight actually names came, fifty eight names. దాంట్లో ఈరోజు వచ్చేది
Both the flights.
రెండు ఫ్లైట్ కలిపి ట్వంటీ ఫైవ్ అండి. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా మెసేజ్లు పంపిస్తున్నారు మొబైల్లో. తర్వాత మేము ఇచ్చిన కాంటాక్ట్ నంబర్లు అన్ని కూడా మిగతా వాళ్ళు కూడా మెసేజ్ పంపిస్తున్నారు, వాళ్ళ ఐడెంటిటీ అన్ని చెప్తూ వాట్సాప్ మెసేజెస్ అన్ని పంపించారు. ఈ ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తుంది. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మేము కాంటాక్ట్ చేసేసి ఎంబసీకి కూడా ఈ మెసేజ్ డీటెయిల్స్ అన్ని పంపించి వాళ్ళ ద్వారా మళ్ళీ వాళ్ళకు ఇదే ప్రాసెస్ ఏదైతే ప్రాసెస్ పాటించి ఇప్పుడు వీళ్ళు ఇరవై ఐదు మంది ఈరోజు వస్తున్నారు, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసి అక్కడ ఉన్న ఎంబసీ అంబాసిడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహకారం తీసేసుకొని ఈ విధంగా ఫ్లైట్ లో మళ్ళీ వాళ్ళందరినీ కూడా క్షేమంగా
Sir
sir
తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు.
C P sir
సార్ ఇప్పటివరకు ఆ వర్క్ నేర్చుకున్నారు కదండి వాళ్ళు అక్కడ, అది ఆంధ్రప్రదేశ్లోని వాళ్ళు మళ్ళీ అది రిపీట్ చేయరని స్టూ ఆ స్టూడెంట్స్ రిపీట్ చేయకుండా ఉంటారని గ్యారంటీ ఏమైనా ఉందా?
ఇప్పుడు రావాల్సి.
ఎందుకంటే వాళ్ళు నేర్చుకున్నారు, వాళ్ళు ఇక్కడ పనికి వెళ్ళకుండా ఈజీ మనీ సంపాదించాలని ఈ క్రైమ్, ఈ సైబర్ క్రైమ్ ఏమైనా యూజ్ చేస్తారు, వాళ్ళ మీద ఎటువంటి మీరు production తీసుకోబోతున్నారు?
sir దానికి రిలేటెడ్, అదే క్వశ్చన్ రిలేటెడ్. ఇప్పుడు ఏజెంట్స్ మీద అయితే ఆ కేసు పెట్టారు. ఈ వచ్చినటువంటి వాళ్ళ మీద ఏ విధమైన కేసులు ఉంటాయి? వాళ్ళ పేరెంట్స్ కూడా కొంత భయం ఉంటుంది.
ఎందుకంటే వర్క్ కూడా నేర్చుకున్నారు కదండి.
అట్లాంటివి ఏమైనా పెట్టే అవకాశం?
Yes, one thing I want to make it very clear, they are all victims అండి. They are all victims. బాధిత బాధితులు అంటారు కదా, బాధితులు. They are all. City police తీసుకున్న యాక్షన్ వల్ల పది మంది ఈరోజు కాంబోడియా నుంచి రిటర్న్ రావడం జరిగింది. వాళ్ళు దా దాంట్లో దాదాపు పదిహేను మంది వైజాగ్ చెందిన వాళ్ళు, మిగతా ముగ్గురు ఇతర జిల్లాలకు చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా చాలా చాలా హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేశారు that Vizag city police తీసుకున్న చర్యల వల్ల వాళ్లకు ధైర్యం వచ్చింది. ఆ ధైర్యం వల్ల వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న చైనీస్ ఆఫీషియల్ ముందు ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రొటెస్ట్ చేసిన తర్వాత ఈ విషయం అన్ని కూడా సోషల్ మీడియా ద్వారా, తర్వాత అక్కడ ఉన్న మన ఇండియన్ ఎంబసీ వాళ్ళందరూ కూడా దృష్టికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా మా మా city police coordination with the external affairs ministry అందరితో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఈ రోజు పది మంది ఈ ఫ్లైట్కి వచ్చారు. ఇంకా పద్దెనిమిది మంది నెక్స్ట్ ఫ్లైట్లో వస్తారు. ఎయిట్ ఓ క్లాక్ ఫ్లైట్లో వచ్చి ఇక్కడ దిగుతారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళందరికీ కావాల్సిన కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఈ రోజు వైజాగ్ సిటీ పోలీస్ అందిస్తుంది. తర్వాత వాళ్ళ సేఫ్గా వాళ్ళ డెస్టినేషన్ అంటే వాళ్ళ ఇంటికి చేరుకోవడానికి కూడా అన్ని రకాలుగా హెల్ప్ మా సిటీ పోలీస్ తరఫున అందిస్తాం. వీళ్ళు ఇచ్చిన ప్రాథమిక సమా సమాచారం మీద ఏం తెలుస్తా ఉందంటే వీళ్ళని వీళ్ళని డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి మన దగ్గర ఉన్న కొంతమంది agents, that is the man power recruitment agencies ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి దాదాపు one and half lakhs cash తీసుకొని ఈ కాంబోడియన్ ఏజెంట్స్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో ఇదంతా పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో మొత్తం బయటకు వస్తుంది. ఎట్లా మన ఏజెంట్స్ ఆ కాంబోడియన్ ఏజెంట్స్తో పాటు వీళ్ళకు ఎట్లా అగ్రిమెంట్ ఉంది, ఎలాంటి ఎలాంటి అండర్స్టాండింగ్ ఉంది, ఎలాంటి ఫైనాన్షియల్ డీలింగ్స్ ఉంది, ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది. బట్ వీళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు ఏం తెలుస్తుందంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పేసి తీసుకువెళ్ళి అక్కడ అక్కడ వెళ్ళి వీళ్ళ ద్వారా చైనీస్ ఏజెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసి చేసేసారు. చేసిన తర్వాత వాళ్ళు చైనీస్ అందరు కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి సైబర్ క్రైమ్స్ ఏ విధంగా ఇండియా మీద చేయాలని చెప్పేసి వివిధ మోడస్ ఆపరాండై ఫెడెక్స్ కొరియర్ స్కామ్, తర్వాత స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్, తర్వాత క్రిప్టో కరెన్సీ ఫ్రాడ్స్, తర్వాత ఆన్లైన్ జాబ్ ఆఫర్స్, ఇటువంటి ఫ్రాడ్స్ అన్ని కూడా మన ఇండియన్స్ మీద అక్కడ నుంచి చేయటం. ఈ విధంగా చేసి దాదాపు మన విశాఖపట్నం సిటీ నుంచి hundred and twenty crores has has been already lost. ఈ రోజు కూడా సమాచారం ఒకటి వచ్చింది, ఎఫ్ఐఆర్ కట్టినాము, దాని దాంట్లో కూడా త్రీ పాయింట్ టూ క్రోర్స్ ఇక్కడ విశాఖపట్నం సిటీకి చెందిన ఒక మనిషి కోల్పోయారు ఫెడెక్స్ కొరియర్ స్కామ్ ద్వారా. సో ఈ విధంగా రకరకాలుగా స్కామ్స్ మీద వీళ్లకు ట్రైనింగ్ ఇప్పించి అక్కడ నుంచి మన ఇండియన్స్ మీద అటాక్ చేయడం, తర్వాత మనీ అంతా కూడా లాండర్ చేసేసి ఇక్కడ ఉన్న వివిధ బ్యాంక్స్ లో ట్రాన్స్ఫర్ చేసి లో కనెక్ట్ కన్వర్ట్ చేసుకొని చివరికి చివరి డెస్టినేషన్ కంబోడియా అండి. సో ఈ విధంగా జరిగిన విషయాలన్నీ కూడా వీళ్ళు చెప్పారు. రాబోయే రోజుల్లో ఇంకా పాస్పోర్ట్ డీటెయిల్స్, ఫైనాన్షియల్ డీటెయిల్స్, తర్వాత ట్రావెల్ ఏజెంట్ డీటెయిల్స్, తర్వాత ఇక్కడ ఉన్న రెసిడెంట్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బాడీ షాపింగ్ ఈ విధంగా చేస్తున్నారో దాంట్లో వాళ్ళ వాళ్ళ veracity also, whether they are having the license or not, అది కూడా వెరిఫై చేస్తాము. తర్వాత యువకులందరూ కూడా రాబోయే రోజుల్లో ఒక మీటింగ్ అంతా ఏర్పాటు చేసేసి ఇటువంటి దానికి పాల్పడి ఇటువంటి ఇటువంటి దొంగబాట్లకు పాల్పడి వెళ్ళకూడదని చెప్పేసి, ఎందుకంటే కొంతమంది ఈ విధంగా మిడిల్ ఈస్ట్లో కూడా మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ ఈ విధంగా ఒక మంచి అవగాహన సదస్సు ఒకటి ఒకటి ఏర్పాటు చేయాలని అనుకు అనుకుంటున్నాము విశాఖపట్నం సిటీ పోలీస్ ద్వారా. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ ఉన్న ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్స్, సబ్ ఏజెంట్స్ వాళ్ళందరూ కూడా నోటీస్ ఇచ్చేసి దాదాపు డెబ్బై మంది దాకా ఉన్నారు మన విశాఖపట్నం సిటీలో. వాళ్ళ పేర్లన్నీ కూడా మాకు వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా నోటీస్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళలో కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసేసి వాళ్ళ licence expired or still valid ఈ విషయాలన్నీ కూడా కనుక్కొని వాళ్ళ మీద కూడా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Sir, what what is the victim narration, sir? Victim's narration.
Victims narration, yes, they are telling that they were all tortured. తర్వాత అక్కడ తీసుకువెళ్ళేసి డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పారు. చెప్పిన తర్వాత ఈ విధంగా ఇండియా మీద India Indian citizens who are online ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదే అటాక్ చేయటం, వాళ్ళని డీఫ్రాడ్ చేయటం, వాళ్ళని చీటింగ్ చేయటం, వాళ్ళ మీద చీటింగ్, ఇదంతా కూడా నచ్చక వీళ్ళందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళందరినీ కూడా డార్క్ రూమ్ లో, ఇక్కడ డార్క్ రూమ్ లో భోజనాలు ఇవ్వకుండా డార్క్ రూమ్ లో పెట్టారని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా కొంతమంది కొంతమంది మీద హింస కూడా, అక్కడ అది బ్యాట్ ఉందట, బ్యా ఏమంటారు బేస్బాల్ బ్యాట్, ఆ బేస్బాల్ బ్యాట్ ద్వారా కొట్టడము. తర్వాత ఎవరైతే అండర్ పర్ఫార్మ్ చేస్తున్నారో, ఎవరైతే అండర్ పర్ఫార్మ్ వాళ్ళకి తగిన పర్ఫార్మెన్స్ బిలో చేస్తూ ఉంటే వాళ్ళందరికీ కూడా ఒక పూట భోజనం, కొంత మంచిగా చేస్తే, చాలా మందిని చీట్ చేస్తే అప్పుడు రెండు పూట భోజనం, బాగా చేస్తే పార్టీలు గీటలు ఇవ్వడము చేయడం, ఈ విధంగా వీళ్ళందరి మీద కూడా చిత్రహింసలు ఇదంతా కూడా పెట్టడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఇతర డి- మిగతా డీటెయిల్స్ అన్ని కూడా రాబోయే రోజుల్లో వీళ్ళందరూ సెటిల్ అయిపోయిన తర్వాత వీళ్ళు పిలిపించి మిగతా ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా Doctor Fakirappa is the chief of investigation and then Inspector Bhavani Prasad ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఏదైతే వీళ్ళందరూ ఇస్తారో ఆ, దాన్ని పట్టుకొని మేము మ్యూచువల్ లీగల్ అసిస్టెన్స్ ట్రీటీ ద్వారా వాళ్ళ దగ్గర నుంచి కంబోడియా నుంచి సమాచారం, తర్వాత ఎగ్మాంట్ రిక్వెస్ట్ ద్వారా financial details, bank transfer details అన్ని కూడా ఆ, తీసుకొచ్చేసి కోర్టులో ప్రాసిక్యూట్ చేస్తామండి.
ఇప్పుడు ఈ